జై శ్రీకృష్ణ. ఈరోజు మనం శ్రీకృష్ణ చరితము నుండి దేనుకాసుర వద అనే కథను మనం చెప్పుకోబోతున్నాం ఫ్రెండ్స్. దేనుకాసురుడు అనే ఒక రాక్షసుడు గార్ధవ రూపంలో ఉండేవాడు. గార్ధవ రూపము అంటే గాడిద రూపం అనమాట. దేనుకాసురుడు అతని స్నేహితులు కూడా గార్ధవ రూపంలోనే ఉండేవారు. శ్రీకృష్ణుడు ఎప్పుడైనా కూడా కంసునిచే ప్రేరేపితమైన రాక్షసులను మాత్రమే చంపుతూ ఉండేవాడు. కానీ మొదటిసారి శ్రీకృష్ణుడు అంతటా శ్రీకృష్ణుడే ధేనుకాసురుణ్ణి చంపడానికి వెళ్ళబోతున్నాడు ఫ్రెండ్స్. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు మనం విందాం. ఒకరోజు శ్రీకృష్ణుడు, బలరామకృష్ణుడు, అతని స్నేహితులైన గోపబాలురు అందరూ కలిసి బృందావన విహారానికి వెళుతూ ఉంటారు గోవులతో సహా. అలా వెళ్ళినప్పుడు ఒక తాళ్లవనము అనే అరణ్యము వాళ్ళకి ఎదురవుతుంది. వారికి ఎదురవడంతో ఆ తాళ్లవనము నుంచి వచ్చే సువాసనలు ఎంతో సుగ సుగంధంగా వెదజల్లుతూ ఉన్నాయన్నమాట. ఆ వాసనలకు ఎలా అయినా సరే ఆ అరణ్యంలోకి వెళ్ళి ఆ తాటి పళ్ళను తిని తీరాల్సిందే అన్నంత సుగంధభరితంగా ఉందన్నమాట. దానితోటి తన స్నేహితులు బలరామకృష్ణుణ్ణి, నీవు ఎంతో శక్తివంతమైన బాహువులు కలవాడివి కదా, ఎలా అయినా ఆ రాక్షసుని ధేనుకాసురుణ్ణి చంపితే మనం వాటిని తినవచ్చు కదా అని అడుగుతారు. ఆ ధేనుకాసురుడు ఆ అరణ్యంలో ఉండబట్టి ఎటువంటి పక్షి కూడా దాని మీద ఆ అరణ్యం పైన ఎగురలేదని, ఎటువంటి జంతువులు కూడా అక్కడ ఆహారం తినలేవని, ఏ మనిషి కూడా ఆ అరణ్యంలోకి ప్రవేశించలేడని, అందువల్ల నీవు శ్రీకృష్ణుడు కలిసి ఆ ధేనుకాసురుణ్ణి కలి చంపితే గనక మనం ఆ పళ్లను తినవచ్చును. అందులోనూ శ్రీకృష్ణుడు ఎందరో రాక్షసులను చంపిన వీరుడు కదా, అందువల్ల మీ ఇద్దరూ కలిసి ఆ ధేనుకాసురుణ్ణి చంపితే ఆ అరణ్యంలోకి మనం ప్రవేశించి ఆ తాటి పళ్లను తినవచ్చు అని చెప్పేసి మిత్రులు ఎంతో కోరికతోటి బలరాముని శ్రీకృష్ణుని కోరుతారు. శ్రీకృష్ణుడు బలరాముడు వారి స్నేహితులు కోరిన కోరికపై ఎలా అయినా సరే గార్ధవ రూపంలో ఉన్న ధేనుకాసురుణ్ణి చంపివేయాలి అని చెప్పి నిర్ణయించుకొని వారంతా కలిసి తాళ్లవనమునకు బయలుదేరుతారు. అలా తాళ్లవనమునకు వచ్చి ఎంతో శక్తివంతమైన బలరాముడు ఒక నాలుగైదు చెట్లను గబగబా ఊపుతాడు. ఊపగానే ఆ తాటి పళ్ళన్నీ కూడా కింద పడతాయి. కింద పడగానే తన స్నేహితులందరూ కూడా ఎంతో సంతోషంగా ఆ పళ్ళను తీసుకుని తినడం మొదలు పెడతారు. అలా తిన తినడం మొదలు పెట్టగానే ఆ చెట్ల ఊపుడికి భూకంపం వచ్చిందా అన్నంతగా సౌండ్స్ రావడంతో ఈ గార్ధబ రూపంలో ఉన్న ధేనుకాసురుడు ఎక్కడ ఉన్నాడో కానీ గబగబా పరిగెత్తుకుంటూ వీళ్ళున్న ప్రదేశానికి వచ్చేస్తాడు. వచ్చేసి ఆ చెట్లను ఊపింది బలరామకృష్ణుడే అని గ్రహించి తన రెండు కాళ్లతోటి, అంటే వెనుక కాళ్లతోటి బలరాముడి గుండెల మీద టపటపా కొట్టడం మొదలు పెడతాడు. మొదటగా ఎంత కొట్టినా కూడా బలరాముడు ఏమీ అనడు. ఎందుకంటే ఆయన ఆదిశేష రూపము కదా, ఆయనకి ఓర్చుకోలేనిది ఏమీ లేదు కదా. కానీ మరలా కొట్టడానికి ప్రయత్నించేసరికి బలరాముడు ఆ గార్ధబ రాక్షసుని యొక్క వెనుక రెండు కాళ్ళని పట్టుకొని గిరగిరా గిరగిరా తిప్పుతూ ఒక చెట్టు పైకి, అతి ఎత్తైన చెట్టు పైకి విసిరేస్తాడు బలరాముడు. అలా విసిరేసేసరికి ధేనుకాసురుడు మరణిస్తాడు. ధేనుకాసురుడు మరణించేసరికి ఆ చెట్టు మీద ఉన్న బరువుతోటి పక్కన ఉన్న చెట్లు కూడా నాలుగైదు చెట్లు కూడా కూలిపోతాయి. ఆ శబ్దాలకి ఆ అరణ్యంలోనే ఉన్న గార్ధబ ధేనుకాసురుని స్నేహితులు గబగబా వచ్చి శ్రీకృష్ణుణ్ణి, బలరాముణ్ణి, అతని స్నేహితులను కూడా చుట్టుముడతారనమాట. చుట్టుముట్టి వారందరినీ చంపివేయాలని నిర్ణయించుకుంటారు. కానీ బలరామకృష్ణుడు, కృష్ణుడు ఆ గార్ధబాలను వెనుక రెండు కాళ్లను పట్టుకొని గిరగిరా తిప్పుతూ ఒక్కొక్క గాడిదను ఒక్కో చెట్టు పైకి విసిరివేస్తారు. విసిరేసేసరికి ఆ గాడిదలు ప్రాణాన్ని కోల్పోతాయి. ఆ విధంగా ఆ అడవికి పట్టిన ధేనుకాసుర పీడని వదిలిస్తారు బలరామ శ్రీకృష్ణులు. దాంతో దేవతలందరూ కూడా బలరాముడి మీద, శ్రీకృష్ణుడి మీద పుష్పవర్షము కురిపిస్తారు. అక్కడున్న పక్షులు ఆ అరణ్యం పైన ఎగురుచూ హాయిగా జీవిస్తాయి. అక్కడ ఉన్న పళ్ళను తింటాయి. అంతేకాకుండా అక్కడ ఉన్న పచ్చిక బయళ్లను జంతువులు కూడా హాయిగా తిని జీవిస్తూ ఉంటాయి. మనుషులు కూడా ఆ అరణ్యానికి వెళ్ళి చక్కగా ఈత పళ్ళను కోసుకొని తిని ఆస్వాదిస్తూ ఉంటారు. ఆ ఆ విధంగా ధేనుకాసుర రాక్షసుడి పీడ విడగడవుతుంది ఆ అరణ్యానికి. సో ఫ్రెండ్స్, ధేనుకాసుర వద కథ మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరొక భాగంలో కాళీయ మర్దనము అనే కథను చెప్పుకుందాం ఫ్రెండ్స్. మరి ఈ కథని తప్పకుండా విని please like, share and subscribe. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.